హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన అమ్మ మాట విను ఛానల్లో ఇటీవల జరిగిన కొన్ని న్యూస్ ఛానల్లో చూపించిన పిల్లల గురించి చిన్న చిన్న సంఘటనలు వింటూ ఉంటే చాలా బాధగా ఉందండి. అవేంటో ఒకసారి మీతో షేర్ చేద్దామని అనిపించింది. ఈ వీడియో అయితే భయపెట్టడానికి కాదండి, తల్లిదండ్రులను జాగ్రత్త చేయడానికి మాత్రమే. మన పిల్లల భద్రత మన చేతిలోనే ఉంది కాబట్టి. నిన్న ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లోనే విన్నానండి, ఓ చిన్న పాప చాక్లెట్ తింటూ ఉంటే కవరు పేలిపోయి దవడంతా చీలిపోయిందంటండి 3 ఇయర్స్ పాపకి. వినడానికి విచిత్రంగా ఉంది కదా, ఇది మనకి జరగలేదని మనం అనుకోకూడదండి. ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు కూడా, మనం కూడా అలర్ట్గా ఉండడం చాలా మంచిదండి. ఈ రోజు జరిగిన ఇంకో విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఒక 8 ఇయర్స్ బాబు కన్ను కోల్పోయాడండి చిప్స్ ప్యాకెట్ వల్ల. వాళ్ళమ్మ వంట చేస్తూ ఉంటే ఆ ప్యాకెట్ వెళ్ళి స్టవ్ మీద పడిందంటండి. ఇంకా ఓపెన్ చేయకపోయినా సరే దాంట్లో ఉన్న గ్యాస్ వల్ల, అంటే గాలి నింపేసి ఉంటుంది కదా ఆ ప్యాకెట్లో, దానివల్ల తన కన్నుకి తగిలి పేలిపోయి కన్ను అనేది కోల్పోవడం జరిగిందండి. చాలా బాధాకరమైన విషయం అది. మొన్న ఒక బాబు కూడా అండి నోట్లో అన్నం ముద్ద పెట్టుకొని చనిపోయాడంటండి. మింగుడు పడక ఏంటంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు ముద్దపప్పు తింటూ ఉంటే. వాళ్ళ నాన్న కూడా పక్కనే ఉన్నాడు. కానీ టైం అండి, ఎప్పుడు ఏం జరుగుతుందో పిల్లలకి మన చేతుల్లో లేదు కదా. ఎప్పుడు పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలండి మన పేరెంట్స్. ఈవెన్ వాటర్ తాగేటప్పుడు కూడా పిల్లలు పరిగెడుతూ అటు ఇటు కిందతో తాగుతారండి. అలా తాగకుండా చూసుకోవాలి, మనమే దగ్గర ఉండాలి. ఈ మధ్యకాలంలో ఇలాంటివి న్యూస్ చాలా విన్నానండి న్యూస్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో కూడా. మనం కూడా ఎంతైనా అలర్ట్గా ఉండాలండి, నిర్లక్ష్యం చేయకూడదు పిల్లల దగ్గర. మనం ఎంత బిజీగా ఉన్నా పిల్లల పట్ల మాత్రం ఒక కన్నేసి ఉంచాలండి. ఎప్పటికప్పుడు స్ట్రేంజర్స్ దగ్గరికి వెళ్ళనివ్వకూడదు వాళ్ళని. ఎప్పటికప్పుడు స్క్రీన్ టైంని తగ్గించి వాళ్ళ దగ్గర ఉండి ఆటపాటలు నేర్పిస్తూ మనమే టైం స్పెండ్ చేస్తూ ఉండాలండి. పిల్లల్ని ఎప్పుడు ఒంటరిగా వదలకూడదు, వాళ్ళకి వీళ్ళకి అప్పచెప్పి ఉండకూడదండి. ఉన్నారులే ఆడుకుంటున్నారు కానీ అస్సలు వదలకండి. మనం ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర ఉండాలండి. ఒక కన్ను మాత్రం కంపల్సరీ పిల్లల దగ్గర వేసి ఉంచాలి. వాళ్ళు ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తారో కూడా మనకు తెలియదు. కన్ను మూసి కళ్ళు తెరిచేలోపు ప్రమాదాలు అనేవి జరిగిపోతున్నాయండి.
Don't touch.
పిల్లలకు కూడా చిన్నప్పటి నుండే మనం కూడా నేర్పించాలండి. చిన్న చిన్న ప్రమాదాల గురించి కూడా హెచ్చరిస్తూ ఉండాలి వాళ్ళకి. ఏది పట్టుకోవాలి, ఏది పట్టుకోకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అని ప్రతిదీ తల్లిదండ్రులు ఖచ్చితంగా వివరించి వాళ్ళకి భయపెట్టకుండా మంచిగా చెప్పాలండి.
మరి చెప్పు, కోసుకుంటుంది. పట్టుకోకు.
పిల్లలకి మనం ఇచ్చే చిన్న చిన్న వస్తువులే పెద్ద ప్రమాదానికి దారి తీస్తాయండి. ఎప్పటికప్పుడు వాటిని కూడా చూసుకుంటూ ఉండాలి. నోట్లో ఏం పెట్టుకుంటున్నారు అవన్నీ గమనించుకుంటూ ఉండాలండి. ఈ చిన్న చిన్న విషయాలు మీ అందరికీ తెలిసినవే అయినా సరే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అటువంటి వారికి మా వీడియో బాగా యూస్ఫుల్ అవుతుందండి, మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల.